Hi friends, welcome to our channel. ఏపీలో మనకు ysr Cheyutha ఈబీసీ నేస్తానికి సంబంధించి మరియు రిలీజ్ చేసిన ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే, ఈ యొక్క వీడియోకి సంబంధించి చిన్న డౌట్ ఉన్నా కింద కామెంట్లు అయితే తెలియజేయండి. ఇక ముఖ్యంగా ఏపీలో మనకు చూసుకున్నట్టయితే జనవరి నుండి మార్చ్ వరకు అయితే కొన్ని పథకాలు అయితే రిలీజ్ చేశారు కదా. అది vidyadevena కావచ్చు, vasathidevena కావచ్చు, మరియు అదే అదేవిధంగా మనకు రైతులకు సంబంధించి రుణమాఫీ, రైతు రుణమాఫీకి సంబంధించి చూసుకోవచ్చు, సున్నా వడ్డీకి సంబంధించి, మరియు మహిళలకు సంబంధించి ysr Cheyutha కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు. ఈ పథకాలకు సంబంధించి అయితే కూడా అన్ని అమౌంట్ అయితే కూడా బటన్ నొక్కి రిలీజ్ చేశారు కదా. సో మనకు ఈ బటన్ నొక్కి అమౌంట్ రిలీజ్ చేసిన నేపథ్యంలో మనకు వెంటనే అయితే మా అంటే ఎన్నికల కోడ్ అయితే రిలీజ్ చేశారండి. ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది అయితే రిలీజ్ చేసిన వెంటనే మనకు ఏ పథకానికి సంబంధించి కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేయడానికి అయితే లేదండి. సో ఎందుకంటే మనకు ఎలక్షన్ కోడ్ యథావిధిగా అమౌంట్ రిలీజ్ చేయడానికి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు కాబట్టి స్టాప్ అయితే చేశారండి. అంటే మనకు మార్చ్ సిక్స్టీన్త్ అయితే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది కాబట్టి ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో పథకాలన్నిటికైతే కూడా బ్రేక్ అయితే పడిందండి. సో మరి ఈ నేపథ్యంలో ఒక రెండు మూడు రోజుల తర్వాత ఈ పథకాలకు సంబంధించి కూడా ఈసీ వారైతే అంటే ఎలక్షన్ కమిషనర్ వారైతే డిస్కస్ చేసి, సో అదేంటి అంటే మనకు ఈ పథకాలకు సంబంధించి అన్నిటికీ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది చాలా మందికి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్లో కేవలం ఒక టెన్ పర్సెంట్ వరకు అయితే అమౌంట్ అనేది రిలీజ్ చేశారు ఇంతకుముందు ఎన్నికల కోడ్ రాకుండా ముందు పథకం రిలీజ్ చేసినప్పుడు. సో ఇప్పుడైతే అందరికీ అంటే అమౌంట్ రావడం అయితే జరుగుతుంది. అంటే బటన్ నొక్కిన అమౌంట్ అయితే దాదాపుగా కొద్ది మందికి అయితే వేశారు కదా. సో ఇప్పుడైతే మిగిలిన వారికి వేసుకోవచ్చు అనేది కూడా ఈసీ వారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మరి ఈ యొక్క పథకాలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూతకైతే ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వరకు వారికి మనకు ఆ యొక్క కులాల వారిగా చూసుకున్నట్టయితే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ ఇరు వర్గాల కులాలకు సంబంధించి ఉంటారో అటువంటి మహిళలందరూ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అప్లై చేసుకొని ఉంటారు కదా. అటువంటి వారందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు అయితే కూడా ఈ రోజు నుండి వేయడం అయితే జరుగుతుందండి. మనకు ఈ రోజు నుంచి పేమెంట్స్ అనేది అయితే మనకు యాక్టివ్లో ఉండడం అయితే జరుగుతుందండి. సో ఇక ఈబీసీ నేస్తానికి సంబంధించి చూసుకో చూసుకున్నట్టయితే ఓసీ మహిళలు ఎవరైతే ఉంటారో వారికి కమ్మ, కాపు మరియు బ్రాహ్మణ, మరియు తెల్లగా వారు ఉంటారు కదా, అటువంటి మహిళలకు సంబంధించి కూడా పదహైదు వేల రూపాయలు అయితే కూడా వారికి కూడా నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు ఉన్న వారికి అయితే కూడా అమౌంట్ అయితే వేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. మరి ఈ పథకాలకు సంబంధించి అన్నిటికీ డబ్బు అనేది మీకు రావాలంటే కంపల్సరీగా ఎన్పిసి అయితే లింక్ అయితే చేసుకోవాలండి. ఇదైతే కంపల్సరీగా గుర్తుంచుకోండి. సో మనకు ఈసీ కమిషనర్ వారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ పథకాలకు సంబంధించి అయితే కూడా పేమెంట్ అనేది అయితే మనకు యాక్టివ్లో అయితే ఉండడం జరుగుతుందండి. సో ఇంకా ఎవరైతే రా అంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి అమౌంట్ రాకుండా ఉంటుందో వారికైతే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. అలాగే ఈ రోజు నుంచి మనకు ఏ రోజు వరకు మీకు అమౌంట్ అయితే పడుతుందో ఆ రోజు వరకు ఆ రోజు ఆ రోజు డేట్ అనేది అయితే మీరు కింద కామెంట్లు అయితే తెలియజేసి ఏ డిస్టిక్ అనేది అయితే రిలీజ్ చేస్తారనేది కూడా చెప్పండి. అదేవిధంగా మనకు అన్ని పథకాలకు సంబంధించి రిలీజ్ చేస్తున్నారు కాబట్టి అంతమంది మహిళలు కానీ అంతమంది విద్యార్థులకు కానీ రైతులకు కానీ ఒకేసారి అయితే రిలీజ్ చేయరండి. సో దాదాపుగా చూసుకున్నట్టయితే ఒక డిస్టిక్ వైజ్గా చూసుకున్నట్టయితే మనకు మనకు ప ఒక పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేల మహిళలకైతే రిలీజ్ చేస్తారండి. అదే అంటే దాదాపుగా ఒక లక్ష మందికి అయితే రోజుకి డిస్ట్రిక్ట్స్ వైజ్గా చూసుకున్నట్టయితే లక్ష జనాభా మందికి అయితే కూడా మహిళలకైతే అమౌంట్ అయితే రిలీజ్ చేస్తున్నారని అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికైతే వెంటనే ఈ రోజు అయితే రావండి. సో ఇదైతే ఇదైతే మనకు గమనించాలి. మనకు అంటే హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ వరకు అయితే కూడా ప్రతి జిల్లాకైతే రిలీజ్ చేస్తున్నామని అయితే చెప్పడం జరిగిందండి. సో ఇదండి మనకు ysr Cheyutha, ఈబీసీ నేస్తం మిగతా పథకాలకు సంబంధించి అమౌంట్ రిలీజ్ చేస్తే చేస్తున్న గుడ్ న్యూస్ అనేది. మనకు ఎన్నికల కోడ్ వచ్చినప్పటికీ కూడా మనకి కమిషనర్ వారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అమౌంట్ అయితే వెయ్యొచ్చు అని అయితే కూడా చెప్పడం జరిగిందండి. సో ఇదండి లేటెస్ట్ అప్డేటు. మీకు వీడియో నచ్చినట్టయితే అలాగే మనకు ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు manifesto అయితే రిలీజ్ చేశారండి. ఈ యొక్క manifesto కి సంబంధించి వీడియో అయితే కూడా చేయడం జరిగింది. సో మన ఛానల్లో కంపల్సరీగా మీరు సెర్చ్ చేసినట్టయితే ఈ యొక్క వీడియో అయితే కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులకు, రైతులకు, మహిళలకు సంబంధించి ప్ర ప్రతి పథకానికి సంబంధించి అమౌంట్ అయితే పెంచారు. ఈ యొక్క manifesto కి సంబంధించి క్లియర్గా తెలుసుకోవాలంటే మన వీడియోలో అయితే మన ఛానల్ అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. కంప్లీట్గా వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి ప్రతి వీడియో అనేది. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ యొక్క వీడియో అనేది అయితే యూస్ఫుల్ అని తెలిస్తే కనుక కంపల్సరీగా వీడియో అనేది అయితే లైక్ చేయండి. అలాగే ఈ పథకాలకు సంబంధించి ఏ చిన్న డౌట్ ఉన్నా కింద కామెంట్లు అయితే తెలియజేయండి. Thank you.